ఏ శివసేన, మేము ఎట్లా ఉంటాం? నువ్వు కొట్టే.
ఎప్పుడు కూడా చేపలు ఇంతకు ముందు కూడా ఇడిచినాం, చిన్న చిన్న గింత చేపలు ఉంటుండే. ఈ రోజు ఇంత పెద్ద చేపలు ఇడవడం, ఒకటే చెర్ల 10 లక్షల పిల్లల్ని కూడా ఈరోజు ఎడవడం అంటే మనకందరు కూడా అదృష్టం. మన జిల్లాకు చేపల మంత్రి, మన చేపల మంత్రిని, ఆ చేపల ముదిరాజు బిడ్డని మనం ఈరోజు మంత్రిని చేసినందుకు, గౌరవ ముఖ్యమంత్రి మంత్రిని చేసినందుకు పట్టుబట్టి ఈరోజు దాంట్లో క్యాబినెట్లో కూడా ఖచ్చితంగా ప్రతి చెరువులో నాణ్యమైనటువంటి చేపలు ఇడవాలా, ఆ చేపల ద్వారానే ముదిరాజులకు ఒక మంచి ఉపాధి అవకాశం కల్పించాలనే ఒక ఉద్దేశంతోనే 120 కోట్లు ఈరోజు వెచ్చించి ప్రతి జిల్లాలో తనే ఆ మంత్రి అయ్యుండి కూడా నేనే స్పెషల్గా వస్తా, ఖచ్చితంగా చేప పిల్లలు ఇడుద్దాం, మా ముదిరాజులకు ఒక భరోసా ఇస్తానని చెప్పి వారు వచ్చినందుకు తాండూరు ప్రజల పక్షాన వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి నమస్కారం తెలుపుకుంటూ
చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రం వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద. మనం గత 10 సంవత్సరాల్లో చూసినాం ఎన్ని నిధులు వచ్చినాయో, ఎన్ని నియామకాలు వచ్చినాయో. విషయాలు చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక 2 రోజులైనా తక్కువ పడేటువంటి సందర్భం. కానీ ఈరోజు మీద వర్షం మోడం ఉంది, ఇంకా 2-3 ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తర్వాత హైదరాబాద్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కాబట్టి మీకు ఈ చేపల డిపార్ట్మెంట్ మాత్రమే కనుక్కొని మాట్లాడతా. ఈరోజు మనం వదులుకుంటున్న చేపలు 10 సంవత్సరాలు చేపలు ఎన్ని వదిలినరో ఎవరికి లెక్క తెలియదు. ఖాళీ డీసీఎంలు వస్తూ ఉండే, 1,00,000 చేపలు అని చెప్పేసి 1000 చేపలు వదిలి తూతు మంత్రంగా పోయే పరిస్థితి మనం గతంలో చూసినాం. మీరందరికీ ఒక విషయం చెప్తా, సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా మొదటిసారి చేపల కులమోనికి చేపల మంత్రి ఇవ్వడం ఇది మొదటిసారి మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మనకి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినప్పుడు సహజంగానే కుల బాంధవులందరూ కూడా ఆలోచన చేస్తారు, అరే మా వాడు వచ్చిండు ఈసారి చేపలు ఎట్లు ఇస్తారో చూద్దామని కొందరు, అరే మంచిగా ఈడిస్తారు ఇంకొందరు, ఇడవకపోతే అదో ఇదో మాట్లాడదామని ఇంకొందరు, ఇట్లా రకరకాల ఆలోచన విధానం ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఈ వేదిక ద్వారా నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, బడ్జెట్ అలొకేషన్ అనేది మార్చిలో అవుతుంది, తర్వాత మళ్ళీ మార్చిలోనే అవుతుంది, మధ్యలో ఎక్కడ కూడా బడ్జెట్ అలొకేషన్ కాదు. పోయినసారి చేపలకు సంబంధించినటువంటి కొన్ని డ్యూస్ ఉంటే ఆ డ్యూస్ కోసం మా సాయి గారు పోయి అడిగినప్పుడు 19 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. నేను మంత్రి అయినా నాకు మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ 10 రోజులనే క్యాబినెట్ మీటింగ్ ఉంటే క్యాబినెట్ మీటింగ్లో మొదటిగా నేను మాట్లాడిన ప్రశ్న, చేపల మంత్రిగా నాకు అవకాశం ఇచ్చిందన్నా, ఇప్పుడు చేపలు ఇవ్వడానికి అవకాశం లేదు, మరి మా కుల బాంధవులు ఎక్కువ దీని మీద ఆలోచనలో ఉన్నారు, మా వాడు వచ్చిండు ఇంకా 4 చేపలు ఎక్కడిస్తాడని అన్న ఆలోచనలో ఉంటారు. చేపల మంత్రి చేపల కులం పడిన తర్వాత ఇడవకపోతే ఇబ్బంది అవుతుందంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా సీఎం నీకు ఎంత కావాలి అన్నాడు. నేను అదివరకే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నా, నా దగ్గర డిపార్ట్మెంట్ ఉన్న కొన్ని డబ్బులతోన నేను చేపల మంత్రిగా సంతకం చేసినటువంటి మొదటి సంతకం అయితే రెండవ సంతకం 1,40,00,000తోన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేపలు పట్టే ప్రతి వ్యక్తికి కూడా ఫ్రీగా ఇన్సూరెన్స్ కట్టినమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఫ్రీగా వాళ్ళందరి తరఫున ఇన్సూరెన్స్ కట్టిన ఇక్కడ ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబం రోడ్డు పాలు కావద్దని. ఆ తర్వాత క్యాబినెట్లో అడిగిన తర్వాత 123 కోట్ల రూపాయలు 5 నిమిషాలనే శాంక్షన్ ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో మొత్తం భారతదేశంలో ఈ మత్స్య శాఖకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. ఈరోజు తెలంగాణ 123 కోట్లలో 94 కోట్లతోన 88 కోట్ల చేప పిల్లల్ని ఈరోజు 80 నుంచి 100 ఎంఎం సైజు అనుకున్నాం, కానీ 120 100 ఎంఎం సైజుని అది కూడా ఏ మాదిరిగా ఇప్పుడు కూట్పల్లి చెరువు ఉంది, 10,50,000 చేప పిల్లలు ఇక్కడ ఇడవాలా. మా కూట్పల్లి చెరువు అధ్యక్షుడు ఇప్పుడే మాట్లాడుతూ ఉన్న నా సోదరుడు, మా సోదరుడికి చెరువు కట్ట మీద ఒక ఇండికేషన్ చేప గుర్తున్న బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మలో అధ్యక్షుని పేరు ఏం పేరు, ఈ పేరు ఆనంద్ పేరు ఉంటుంది, ఆయన సెల్ నెంబర్ ఉంటుంది, డైరెక్టర్ల పేర్లు ఉంటాయి. ఈ కూట్పల్లి చెరువు శిఖం ప్రకారంగా ఇది ఆర్డీఓ చూడాలన్నా ఎంఆర్ఓ చూడాలనేటువంటి ఒక గజెట్ తయారు చేసినాం. ఈ తయారు చేసిన ప్రకారంగా రాష్ట్రంలో ప్రతి చెరువులో 26,000 చెరువులల్లా 88 కోట్ల చేప పిల్లల్ని దాదాపు నాకు తెలిసి 80 నుంచి 150 సైజులో ఉన్నటువంటి చేప పిల్లలు. ఈ చేప పిల్లల్ని కూడా ఏ విధంగా ఇస్తున్నాం ఈసారి? చేపలు సహజంగా అందరూ ఏమనుకుంటారు, చేపలు వదులుతామని. చేపల్ని కూడా 3 లేయర్గా వదులుతా ఉన్నాం. ఎందుకంటే ఒక చేప బొచ్చు కానీ, రోహ కానీ, కట్ల కానీ, బంగారు తీగ కానీ, నీకు మీద మేత మేసే చేప మధ్యలోకి పోదు, మధ్యలో మేత మేసే చేప లోని బురదలకి పోదు, బురదల చేప మీదికి రాదు. మీద మేసే మేత చేప మధ్యలో పోయి మేత మేయదు, మధ్యలో మేత మేసిన చేప బురదలకు పోదు, బురదల చేప పైకొచ్చి మేత మేయదు. ఈ పర్సంటేజ్ ఎంత అని లెక్కగట్టి 42% పై లేయర్గా, 23% కింది లేయర్గా, 22% బురదలో ఉన్న చేప లేయర్గా లెక్క కట్టి ప్రతి చెరువులో చేపలు వదులుతున్నామన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా.